మీరు చూస్తే కొలస్సీ పత్రికలోనే 3వ అధ్యాయం మనం చూద్దాం. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం 2వ వచనం మనం చూస్తానండి. 3వ అధ్యాయం 2వ వచనం మనం చూస్తే చూడండి ఎంత చక్కగా ఉందో. ఏమనుందండి? పైనున్న వాటి మీదనే కానీ, ఎంత చక్కగా ఉందండి, పైనున్న వాటి మీదనే కానీ, తర్వాత భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఎలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మీరు మనసు పెట్టకూడదు. అదేంటి బ్రదర్, కారు కొరకు ప్రార్థన చేయటం కరెక్ట్ కాదా బ్రదర్ అంటే, ఏమండి, కారు కొరకు ప్రార్థన చేయాలా లేదా అనే క్వశ్చనే కరెక్ట్ కాదండి. ఎందుకంటే యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చి నీ కొరకు నా కొరకు ప్రాణాన్నే త్యాగం చేసింది ఒక కియా కంపెనీ కారు కోసం కాదు, ఒక మారుతి సుజుకి కారు కోసం కాదు, లేదంటే ఒక టీవీఎస్ బండి కోసం కాదు, హీరో హోండా బళ్ళు కోసం కాదండి. దానికి పరలోకం నుంచి భూమి మీదకి వచ్చి ప్రాణాన్ని త్యాగం చేయాల్సిన అవసరం ఏముందండి? దానికోసమైనా శరీరంలో మన కొరకు రక్తాన్ని చిందించాల్సిన అవసరం ఏముందండి? యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చిన పర్పస్ అనేది మర్చిపోయాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 15వ వచనం, పాపులను రక్షించుటకు ఆయన ఈ లోకంలోనికి వచ్చెను. అంతేగాని కార్ల కోసమో బంగ్లాస్ కోసం ఉద్యోగాల కోసమో కాదండి. నీకు ఒక ఉద్యోగాన్ని ఇవ్వాలంటే ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి రావాలా? అంత చీప్గా కనబడుతున్నారా దేవుడు మీకు? కాదండి. పరలోకంలో మనందరి నిమిత్తం ఒక నిరీక్షణ ఉందండి. ఆ నిరీక్షణ నిత్య జీవమును గురించిన నిరీక్షణ అండి. అది మనం సంపాదించుకోవాలంటే పాపము లేనివారుగా మనం ఉండాలి. ఆ పాపము పోవాలంటే ఇదిగో యేసుక్రీస్తు వారి రక్తము చిందించబడాలి. అందుకే ఆ నిరీక్షణ పరసంబంధమైనది. దాన్ని తీసుకొచ్చి లోక సంబంధమైన వాటికి కలపకండి. దాన్ని తీసుకొచ్చి ఈ లోక సంబంధమైన శరీర సంబంధమైన కోరికలకి మిక్స్ చేయకండి. Should not do, అట్లా చేయకూడదు మనం. We should not do like that. అలా మనం చేయనే చేయకూడదు ప్రియులారా. అందుకే మీరు పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకుడి. చూడండి, ప్రతి చిన్నదానికి విశ్వాసం కలిగి ఉండండి బ్రదర్, ప్రతి చిన్నదానికి నిరీక్షణ కలిగి ఉండండి బ్రదర్. ఈ పదాలనేవి ప్రతి చిన్నదానికి వాడొచ్చు, కానీ ఆ చిన్నది పరసంబంధమైనదై ఉండాలే తప్ప భూ సంబంధమైనదై ఉండకూడదు. లోక సంబంధమైనవి అస్సలు ఉండకూడదండి. ప్రతి ఒక్కటి పరలోకానికి కనెక్ట్ అవ్వాలి. నీ చదువు, నీ ఉద్యోగము, నీ కారు, నీ లైఫ్ నువ్వే పరలోకానికి కనెక్ట్ అయ్యే విధంగా బ్రతకాలి. అప్పుడు నీకు ఇవ్వబడిన తలాంతులు కూడా, నీకు ఇవ్వబడిన ధనము కూడా, నీకు ఇవ్వబడినటువంటి రిసోర్సెస్ కూడా, నీకు ఇవ్వబడిన ఉద్యోగము కూడా, నీకు ఇవ్వబడిన ప్రతి ఒక్కటి కూడా పరసంబంధమైన వాటి కొరకే ఉపయోగించాలి. పరసంబంధమైన వాటిని మన జీవితంలో అనగా నీతి సంబంధమైన ఆయుధాలుగా ఈ దేహాన్ని వినియోగపరిచే విధంగా ప్రతి ఒక్క దాన్ని నువ్వు మలచాలి. మరొక మాటలో చెప్పాలంటే నువ్వు రూపాంతరము పొందాలి. రోమపత్రిక 12వ అధ్యాయం 1-2 వచనాల్లో చెప్పబడిన రీతిగా నువ్వు రూపాంతరము పొందాలి. అలా రూపాంతరము పొందితేనే, లేదంటే ఆ నిరీక్షణకు అర్థం లేదండి, ఆ నిరీక్షణకు ఆలోచన లేదండి, ఆ నిరీక్షణకు విలువే లేదు ప్రియులారా, ఆ నిరీక్షణకు విలువే లేదండి. మీరు బాగా ఆలోచించినట్లయితే పరసంబంధమైనదై ఉండాలి. మీకు ఒక మాట చూపించి ఈ సెషన్ని క్లోజ్ చేసేస్తానండి. ఒకవేళ ఆ నిరీక్షణ కనుక పరసంబంధమైనదే కాకుండా ఈ లోక సంబంధమైనదై ఉంటే, అనగా ఈ జీవిత కాలము మట్టుకై ఉంటే కనుక దేవుడు మాట్లాడుతున్న మాట మీరు చూస్తే నిజంగా ఆశ్చర్యపోతారండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయము 19వ వచనం మనం చూద్దామండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 19వ వచనం మనం చూస్తే, ఈ జీవిత కాలము మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించు వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉందుము. ఆలోచించండి, మన జీవితం అనేది ఒకప్పుడు ఒకలా ఉందేమో, ఇప్పుడు అలా ఉండకూడదండి. ఇప్పుడు మార్పు చెందాలి. ఎలా మారిపోవాలి అంటే నీ నడక పరలోకానికి వెళ్ళే విధంగా ఉండాలి, నీ ప్రవర్తన పరలోకానికి వెళ్ళే విధంగా ఉండాలి, నీ మాటలు పరలోకానికి చేర్చే విధంగా ఉన్నాయి లేదా, నీ ఉద్దేశాలు పరలోకానికి మార్చే విధంగా ఉన్నాయి. ఏమండి, అలా ఉంటే అందరూ అదోలా చూస్తున్నారండి, నేను సిగ్గుతో తలదించుకోవాల్సి వస్తుందండి. ఏమండి, అలా ఉంటే అందరూ ఏదోలా చూస్తున్నారండి, అందరూ నన్ను గొర్రెబిడ్డ అంటున్నారండి. ఏమంటే అందరూ నన్ను ఒక రకంగా చూస్తున్నారండి, మా ఇంట్లో వాళ్ళే మాట్లాడడం మానేశారండి, నా బెస్ట్ ఫ్రెండ్ మాట్లాడడం మానేశారండి, నాకు చాలా ఇదిగా ఉందండి, చాలా హెజిటేట్గా ఉందండి అనేవాళ్ళు ఒకవేళ ఉంటే కనుక ఒక విషయం గుర్తుంచుకోండి. రోమీయులకు రాసిన పత్రిక మనం చూద్దాం. ఒకవేళ మీరు దేవుని కొరకు బ్రతకటానికి మీరు అలా ఫీల్ అవుతుంటే కనుక, ఒకవేళ మీరు దేవుని కొరకు బ్రతుకుతుంటే ఎవరెవరో అన్న మాటలు మీ హృదయాన్ని బాధపరిచే విధంగా ఉంటే కనుక, ఎవరెవరో అన్నవి మీరు తలదించుకునే విధంగా ఉంటే కనుక, దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది ప్రియులారా. రోమపత్రిక 5వ అధ్యాయం మనం చూద్దాం. రోమపత్రిక 5వ అధ్యాయం మనం చూస్తే 5వ వచనం ఒకసారి మనం చూద్దాం ప్రియులారా. రోమపత్రిక 5వ అధ్యాయము 5వ వచనం కనుక మనం ఈ సందర్భంలో జ్ఞాపకం చేసుకుంటే, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. దేవుడు ఒక మంచి వాగ్దానము చేస్తున్నారు. ఏంటి తెలుసా?
ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. యేసుక్రీస్తు వారి రెండవ రాకడ ఉంది. అప్పుడు ఆయన వేవేల దూతలతోటి ఆయన వచ్చినప్పుడు ప్రియులారా, మీరు కనుక ఈ లోకంలో దేనికి తల వంచకుండా దేవుని యొక్క ఆలోచనకే తల వంచి లోబడి ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్సు కలిగి గనక ఉంటే, ఆదాము మొదలుకొని ఇప్పటి వరకు తమ తమ వరసల్లో మృతి పొందిన ప్రతి ఒక్కరూ సమస్త జనులు ఆయన ఎదుట పోగు చేయబడుతురు. వాళ్ళందరి మధ్యలో కనుక నిన్ను ఒకవేళ మంచిగా బ్రతికితే, నన్ను ఒకవేళ మంచిగా బ్రతికితే, భలా నమ్మకమైన మంచి దాసుడా అన్నప్పుడు ఆ నిరీక్షణ మనల్ని సిగ్గుపరిచేదిగా ఉందా? సమస్త జనుల ఎదుట మన తల ఎత్తేదిలా ఉందా? ఒకసారి ఆలోచించండి. దేవుడు చెప్పబడిన మాటల్లో ఎప్పటి వరకు ఫెయిల్ అయిన మాట లేనే లేదండి. మొదట్లో ఒప్పుకోకుండా తర్వాత అంగీకరించినటువంటి శాస్త్రీయ ఆధారాలు ఎన్నో కనబడతాయి మనకి. అప్పట్లో భూమి బల్లపరుపుగా ఉందనేవాళ్ళు, కానీ వాక్యము భూమి గోళాకారంగా ఉందని చెబుతూనే ఉంది. అప్పట్లో డార్విన్ థియరీ రైట్ తప్పు అని రైట్ అనుకునేవాళ్ళు, కానీ బైబిల్ డార్విన్ థియరీ రాంగ్ అని చెబుతూనే ఉంది. ఇప్పుడు మళ్ళీ డార్విన్ థియరీ రాంగ్ అంటున్నారు వాళ్ళే. ఏమండి, బైబిల్ మాత్రం ఎక్కడ తల దించలేదు. బైబిల్లో చెప్పబడిన మాట ఎప్పటికొచ్చి ఆకాశమును భూమి గతించునే కానీ దేవుని మాటల్లో సున్నా అయినను పళ్ళైనను మారవు. దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈ నిరీక్షణ నిన్ను నన్ను మనల్ని సిగ్గుపరచదు. ఆయన వేవేల దూతల పరివారముతో వచ్చినప్పుడు, సమస్త జనులు ఆయన ఎదుట పోగు చేయబడినప్పుడు, నీ క్యారెక్టర్, నా క్యారెక్టర్, మన క్యారెక్టర్ ఒకవేళ లోకానికి తల వంచకుండా దేవునికి తల వంచి దేవుని చిత్తాన్ని కనుక మన జీవితంలో నెరవేర్చినట్లయితే కనుక నేను మాట అన్నారు తెలుసా, భలా నమ్మకమైన మంచి దాసుడా అన్నప్పుడు ప్రతి ఒక్కరి ముందు ఈ లోకములో ఈ తరములో ఉన్నవారైనా, ఈ తరములో లేని వారైనా, తర్వాతి తరాలలో ఉన్నవారైనా సమస్త జనుల ఎదుట సిగ్గుపడేది ఎవరో తెలుసా? దేవుని వాక్యాన్ని తెలిసి కూడా పాటించని వాళ్ళు, తెలుసుకోలేనటువంటి వారు, అర్థం కానటువంటి వారు, అపహాస్యము చేసిన వారు సిగ్గుపడుతూ ఉండగా మనల్ని భలా మంచి దాసుడు అంటే అక్కడ మనకి గౌరవమే దక్కుతుంది కానీ అవమానము కాదు. మనల్ని తలగానే ఉంచుతా అని చెప్పారు కానీ దేవుడు తోకగా ఉంచుతానని ఎప్పుడు చెప్పలేదు. ఇది గుర్తించగలిగితే కనుక మనోనేత్రాలు వెలిగించబడ్డాకే ప్రభువులోకి వచ్చావు. అగైన్ మళ్ళీ మనుషుల ఆలోచనల గురించి ఆలోచించొద్దు. మనోనేత్రాలు వెలిగించబడిన వ్యక్తిగా ఉన్నప్పుడు మనోనేత్రాలతోనే మొత్తం చూడండి, సమస్తం చూడండి, అన్నీ అర్థమవుతాయి.
అంతేగాని మనుషులను చూడకండి ఎట్టి పరిస్థితుల్లో కూడా. అది వాక్యము చదువుకునే విషయంలో కానీ, వాక్యాన్ని చెప్పే విషయంలో కానీ, వాక్యాన్ని బోధించే విషయంలో కానీ కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారండి. నేను వాట్సాప్ స్టేటస్లో వాక్యాన్ని చెప్తే అయ్యయ్యో ఆయన చూసాడే, ఆయన నెంబర్ ప్రైవేట్లో పెడితే బాగుంటుందేమో, ప్రైవసీలో పెడితే బాగుంటుందేమో అని ఆలోచిస్తుంటారండి. కాదండి, చూడండి ఏమైంది, ఇప్పుడు నష్టం ఏమొచ్చింది మనకి? మారితే మారారు, లేదంటే లేదు. వారి హృదయం ఆకర్షించబడితే వస్తారు, లేదంటే లేదు. ఇప్పుడు అతని కోసం దేవుడి పని ఆపేద్దామా, ఆమె కోసం దేవుని పని ఆపేద్దామా, వాళ్ళ కోసం దేవుని యొక్క ఆలోచన ప్రకారంగా బ్రతకటం మానేద్దామా అని అంటున్నారండి. ఈ జనుల ఎదుట నన్ను ఒప్పుకొనుటకు సిగ్గుపడని వాడెవడో వాడిని గురించి నేను కూడా సిగ్గుపడను. నా గురించి ప్రకటించడానికి సిగ్గుపడేవాడెవడో వాడి గురించి నేను కూడా మాట్లాడకుండానే ఉంటాను. అక్రమము చేయువాడా నా యొద్ద నుండి పొండి అనే మాట అనిపించుకుంటే అప్పుడండి మనం తలదించుకోవాలి. దేవుడు గనక నిన్ను నన్ను చూసి అక్రమము చేయువాడైన రాజా గెట్ అవుట్ అని దేవుడు నా గురించి అంటే అప్పుడండి ఆదాము దగ్గర నుంచి అందరి ముందు నా పరువు పోయేది. అప్పుడండి నేను తలదించుకోవాలి. అలా కాకుండా రాజా బలమైనటువంటి బల నమ్మకమైన మంచి దాసుడా, పద మనం వెళ్దాం, పరలోకానికి వెళ్దామని నా దేవుడు నా గురించి చెప్తే, నా గురించి ఎవరెవరైతే తప్పుగా మాట్లాడుకున్నారో, నా గురించి ఎవరెవరైతే తప్పుగా చూశారో వాళ్ళందరి ముందు నాకు ఘనతే కలుగుతుంది. కానీ నా పరువు ఎక్కడ పోతుందండి? ఆదాము దగ్గర నుంచి అందరి ముందు నన్ను దేవుడు హెచ్చించినప్పుడు ఆ మధురమైన క్షణాలలో నేను పొంగిపోతానే తప్ప ఎక్కడండి పడిపోతాను? అయితే ఈ లోకంలో ఎంతమంది ఎన్నన్నా, ఎన్ని హింసించినా, ఎన్ని రూమర్స్ పుట్టించినా, ఎన్ని చేసినా కడ వరకు చివరి వరకు నమ్మకంగా నేను ఉండగలిగినప్పుడు మాత్రమే ఈ మాట నా విషయంలో నెరవేరుతుంది. ఈ మాట మీ విషయంలో నెరవేరుతుంది. ఈ మాట మనందరి విషయంలో నెరవేరుతుంది. కనుక ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచనే పరచదు.